హాయ్ అండి అందరికీ. నేనైతే లైవ్లోకి అయితే వచ్చేసిన, మీరు కూడా త్వరగా లైవ్లోకి అయితే వచ్చేసేయండి. నేనైతే లైవ్లోకి వచ్చేసిన, మీరు లైవ్లోకి వచ్చేసేయండి స్పీడ్గా. మన్మథుడా నీ కలగన్నా, మన్మథుడా నీ కథ విన్నా, మన్మథుడే నాక మన్మథుడే. లైవ్ నేనైతే లైవ్లోకి అయితే వచ్చేసిన అండి. మీరందరూ కూడా లైవ్లోకి వస్తే సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేయచ్చు. వచ్చేసేయండి లైవ్లోకి అయితే. అందరూ లంచ్ చేసి మంచిగా హాయిగా పడుకున్నట్టున్నారు కదా, లైవ్లోకి రావట్లేదు. వచ్చేసాను. పైన డోర్ అన్న ఓపెన్ చేసేస్తా. లైవ్లోకి అయితే వచ్చేసేయండి స్పీడ్గా. లైవ్లోకి అయితే వచ్చేసేయండి.
హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. లంచ్ అయిందో లేదో చాట్ చేసేయండి. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో కూడా చాట్ చేసేయండి. ఎక్కడి నుంచి లైవ్లో లంచ్ అయిందా లేదా? హాయ్ అండి అందరికీ, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లో అయితే చాట్ చేసేయండి. ఎక్కడి నుంచి లైవ్లో చూస్తున్నారో చాట్ చేసేయండి. లంచ్ అయిందా లేదా? లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామ్గా ఉండొద్దు, చాట్ చేసేయాలి. లైక్ నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మా channel Vishruthi world five two subscribe. Lunch complete అయిందో లేదో చాట్ చేసేయండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేయచ్చు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామ్గా ఉండొద్దు, చాట్ చేసేయాలి. లైవ్లో ఉన్న వాళ్ళు ఏం లంచ్ చేశారో చాట్ చేసేయండి. నాకు లైవ్లోకి వచ్చి చాట్ చేయకపోతే ఒకటి ఆవులింతలు వస్తూ ఉంటాయి, హాయిగా పడుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేస్తుంది. చాట్ చేయరా? చేయకపోతే నేనే లైవ్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో లైవ్ చాట్ చేసేయండి. ఈశ్వర, ఏమైంది ఈరోజు? రామ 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 నీలి మేఘశ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ.
హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. లైవ్ చేయండి లేదో కూడా చాట్ చేయండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారు, బాగున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయాలి. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చెప్పేసేయండి, చాట్ చేసేయండి. ఫుల్ ఉబ్బరిస్తుంది, మళ్ళీ వర్షం వస్తుందో ఏమో భయం అవుతుంది నాకు. ఈ వర్షం అంటేనే ఏడుపు వస్తుంది అసలు. అంత అసలు ఎందుకురా?
అదే రెడ్ కలర్ మీ డబ్బాలు ఉన్నాయి చూడు, దాంట్లో నుంచి పోసుకొచ్చి.
సర్లే.